ఇలా పిల్లలు మనవలు వచ్చి కూర్చోండి, మనందరం మళ్ళీ భట్టి విక్రమార్క కథ చెప్పుకుందాం. ఈ విక్రమార్కుడు ఇక్కడ ఒక రాజ్యాన్ని ఏర్పాటు చేసుకున్నాడు. దానికి చక్కగా ఉజ్జయిని అని పేరు పెట్టుకున్నాడు. ఎందుకు? అక్కడ కాళికా దేవి పేరు ఉజ్జయిని మహంకాళి, అందుకోసమని ఆవిడ పేరే కాళికాదేవి పేరే అక్కడ ఆ ఊరికి కూడా పెట్టుకున్నాడు, ఆ నగరానికి కూడాను పెట్టుకుని ఆయన చాలా సంతోషిస్తున్నాడు. ఎంచేత అది భగవద్దత్తమైన ఊరు, ప్రదేశం. చక్కగా భగవత్ శక్తితోటి, అమ్మవారి శక్తితోటి అక్కడ మంచి నగరం దానంతట అదే ఏర్పడిపోయింది, నేనేం కట్టుకోక్కర్లేకుండాను. అంతా ఆ అమ్మవారి మహిమ అదంతాను. ఈ బ్రాహ్మణులు రప్పించాట. రప్పించి వైభవంగా పట్టాభిషిక్తుడయ్యాట ఈ విక్రమార్క మహారాజు. ఎన్నో దాన ధర్మాలు చేశాట. సైన్యాల్ని తయారు చేసుకున్నాడు, చేకూర్చుకున్నాడు. సైన్యాలను చేకూర్చుకుని యుద్ధాలు చేస్తూ క్రమంగా అందరి రాజుల్ని జయించాడు. ఆ చుట్టుపక్కల ఉన్న రాజులందరినీ కూడా జయించేశాడు. అంటే పూర్వం అప్పుడు కొంత భాగాన్ని ఒక రాజు పరిపాలిస్తుండేవాడు. మళ్ళీ మనకి పక్క ఊళ్ళు ఎలా ఉంటాయి అలా ఆ పక్క ఊళ్ళు మళ్ళీ ఇంకో రాజు పరిపాలించేవాడు. మళ్ళీ కొంచెం దూరం పోయాక మళ్ళీ ఇంకో రాజు పరిపాలించేవాడు. అలాంటప్పుడు వాళ్ళు ఏం చేసేవారు, ఎవరికైతే బలం ఉండి ఈ యుద్ధం చేయడానికి వీలుగా బల సంపద ఉందో వాడు పక్క రాజ్యం మీదకి దండయాత్రకు వెళ్ళేవాడు. వెళ్ళి వాడిని చితక్కొట్టి వాడి రాజ్యాన్ని వీడు కలిపేసుకుంటూ ఉండేవాడు. మళ్ళీ ఆ రాజ్యాన్ని కలుపుకున్న తర్వాత మళ్ళీ దాని పక్క రాజ్యాన్ని దగ్గరికి యుద్ధానికి వెళ్ళి మళ్ళీ ఆ రాజ్యాన్ని కలుపుకునేవాడు. అలాగా కాస్త బలం ఉన్నవాడు అలా బలహీనుడైన రాజుని చితక్కొడుతూ ఉండడం, మళ్ళీ ఆ రాజ్యాన్ని వీడు కలిపేసుకుంటూ ఉండడం, అలా ఉండేదన్నమాట అప్పటి రోజుల్లో. ఈయన ఏం చేశాడు, సైన్యాన్ని చేకూర్చుకున్నాడు, యుద్ధాలు చేస్తున్నాడు. క్రమంగా అందరి రాజుల్ని జయించాడు. ఆ చుట్టుపక్కల ఉన్న రాజులందరినీ జయించేసి వారు సమర్పించిన కానుకలతోటి వస్తూ ఉండేవాడు. వాళ్ళు అనేక రకాల కానుకలు ఇస్తూ ఉండేవారు. ఆ కానుకలను తీసుకుని వస్తూ ఉండేవాడు. వాళ్ళందరూ అతన్ని చక్రవర్తిత్వాన్ని అంగీకరించారు. నువ్వు చక్రవర్తివి అంటే నువ్వు మా రాజులందరికీ కూడా రాజువి అన్నమాట, ప్రధాన రాజువి. వాళ్ళని చక్రవర్తి అని పిలుస్తారు. అంచేత ఈ ప్రదేశాలను మమ్మల్ని అందరినీ జయించావు కనుక నిన్ను చక్రవర్తిగా మేము ఒప్పుకుంటున్నాము అని చెప్పి వాళ్ళు అందరూ అంగీకరించారట. విక్రమాదిత్యుడు తన దేశంలో ఎవరికీ ఎలాంటి కష్ట నష్టాలు కలగనివ్వకుండా ప్రజల్ని ప్రేమగా చూసుకునేవాడు. ఈ విక్రమాదిత్యుడు ప్రజలందరినీ కూడా ఎలాంటి కష్టాలు ఉండేవి కాదు, వాళ్ళకి నష్టాలు ఉండేవి కాదు, ఉండకుండా ఎంతో ప్రేమగా చూసుకుంటూ వాళ్ళ సుఖ సౌఖ్యాలకి ఈయన పాటుపడుతూ ఉండేవాడు. ఈ విక్రమార్క మహారాజు. భోజరాజా, విక్రమార్కుడి వంటి రాజు ప్రపంచంలో లేడు. ఈ ప్రపంచం అంతా తిరిగినా సరే విక్రమార్కుడు లాంటి రాజు లేడు. అంత గొప్ప రాజు అన్నమాట ఆయన. రోజు రోజుకి అతని కీర్తి ఎల్లలోకాలకు వ్యాపించసాగింది. ఈయన ఎంత కీర్తివంతుడో, ఎంత గొప్పవంతుడో, ఎంత సాహసవంతుడో అన్ని లోకాల్లోకి కూడా, ఇతర లోకాలకు కూడా ఈయన కీర్తి వ్యాపించిపోయిందిట. ఇది ఇలా ఉండగా దేవలోకంలో ఒక విశేషం జరిగింది. ఇది ఇలా జరుగుతోంది ఇక్కడ భూమి మీద దేవలోకం ఉంది పైన. ఆ దేవలోకంలో ఒక వింత జరిగిందిట, ఒక విశేషం జరిగిందిట. ఇంద్రుడి సభలో రంభ, ఊర్వశి, మేనక, తిలోత్తమ, కుంద, తార, సౌదామిని, హేమ, పుంజికస్థల మొదలైన అప్సరసలు రోజు నాట్యం చేస్తూ ఇంద్రుడికి ఆనందం కలిగిస్తూ ఉంటారు. అనేక మంది ఈ నాట్యకత్తెలు ఉన్నారు ఆ దేవేంద్ర లోకంలోను ఉండి వాళ్ళందరూ దేవేంద్రుడి దగ్గర నాట్యం చేస్తూ ఉంటారు. ఆయన సంతోషిస్తూ ఉంటాడు ఆ నాట్యాన్ని చూస్తూను. వారందరూ ఎవరికి వారే నాట్యకళలో తామే ఎక్కువ అని గర్విస్తూ ఇతరులను తేలికగా మాట్లాడుతూ ఉండేవారు. వీళ్ళందరూ కూడా నేను గొప్ప, నాకు నాట్యం చాలా బాగా వచ్చునంటే నాకు నాట్యం చాలా బాగా వచ్చునని చెప్పి గర్వం ఉండేది వాళ్ళందరికీ కూడాను. అలా గర్విస్తూ వాళ్ళు పక్క వాళ్ళని చాలా తేలిగ్గా, నువ్వు చేసావులే, నేను చేసిన నాట్యమే గొప్ప అని చెప్పి అలా పక్క వాళ్ళని తేలిగ్గా చూసేవారు. మిగతా ఈ సభలో ఉన్న ఈ నాట్యకత్తెల్ని. అలా జరుగుతోంది, రోజులు అలా జరుగుతున్నాయి. అది క్రమంగా కలహానికి దారితీసింది. అది ఏమైంది, అలా తేలిగ్గా ఒకళ్ళనొకళ్ళు తేలిగ్గా మాట్లాడుకుంటున్నారు. అబ్బే నీకంటే నేనే గొప్పదాన్ని, నీకంటే గొప్పదాన్ని, నీకంటే అది గొప్పది, నీకంటే ఇది గొప్పది, ఇలా చెప్పుకుంటూ ఇలాగ మొత్తాన్ని అనుకుంటూ అది ఆఖరికి కలహం కింద, దెబ్బలాట కింద దారితీసింది. ఇంద్రుడి వరకు చేరింది. ఇంద్రుడి దాకా వెళ్ళారు వీళ్ళు. దేవేంద్రుడి దగ్గరికి వెళ్ళి అప్పుడు ఆయనకి చెప్పారనమాట. అతను వారిని సమాధానపరిచి పంపేశాడు. సరే సరే నేను చూస్తానండి అన్నాడు దేవేంద్రుడు. వాళ్ళని పంపేశాడు అప్పటి మటుకి. కానీ రంభ ఊర్వశి మధ్య కలహం మరింత తీవ్రమైంది. ఇంకా అందులో ఓ ఇద్దరున్నారు, రంభ ఊర్వశి అనే పేర్లు గలవాళ్ళు. వాళ్ళిద్దరు మాత్రం ఒప్పుకోలేదు. మీరు ఎప్పుడో చెప్పడం కాదు, మాలో ఎవళ్ళు గొప్ప మీరు ఇప్పుడే చెప్పాలని చెప్పి కూర్చున్నారనమాట. మరింత తీవ్రంగా వాళ్ళిద్దరూ దెబ్బలాడుకుంటున్నారు. వారిద్దరూ ఇంద్రుడి వద్దకు వచ్చి, దేవా, మీరు మా వివాదాన్ని పరిశీలించి నాట్యంలో ఎక్కువ నేర్పు గలవారు మాలో ఎవరో నిర్ధారించవలసింది అని ప్రార్థించారు.
వీళ్ళందరికీ రాజు ఆయన కదా మరి దేవేంద్రుడు కనుక ఆయన సభలోకి వచ్చేసారు. వచ్చేసి దేవేంద్రుడి దగ్గరికి వచ్చేసి, మేము నాట్యం చేస్తాము, మీరు దాన్ని పరిశీలించండి, పరిశీలించి ఎవరు నేర్పుగా చేశారో, ఎవరి నాట్యం బాగుందో మీరు నిర్ణయించి చెప్పాలి, మాలో ఎవరు గెలిచారో చెప్పాలి మీరు అని చెప్పి కోరారట. వారి నాట్య విద్యా కౌశల్యాన్ని పరీక్షించడానికి ఇంద్రుడు ఏర్పాటు చేయించిన గొప్ప సభకి నాట్యకళా నిపుణులు, దేవబృందాలు ఇవన్నీ కూడా వచ్చేయట. చాలామంది ఆడికి చేరారు. ఈ వీళ్ళిద్దరూ చెప్పారు కదా మరి మాలో ఎవరు గొప్ప చెప్పండి అని. అంచేత అందరినీ పిలిచాడు. పిలిచి పెద్ద సభ చేసి ఆ సభలో వీళ్ళ నాట్యాన్ని ఏర్పాటు చేశాడు. కొంతసేపు రంభ, కొంతసేపు ఊర్వశి నాట్యం చేశారు. కొంతసేపు ఏమో రంభ చేసిందిట నాట్యం, కొంతసేపు ఏమో ఊర్వశి చేసిందిట. ఎవరు నృత్యం చేస్తూ ఉన్నప్పుడు వాళ్ళదే గొప్పదిగా కనబడడం వల్ల వాళ్ళలో అధికులని తేల్చి చెప్పడం అసాధ్యమే అయింది. ఈ దేవేంద్రుడికి ఎవతి చేస్తే అది చేసినప్పుడే బాగుంది. రంభ చేసినప్పుడు రంభ డ్యాన్స్ బాగుంది, ఊర్వశి చేసినప్పుడు ఊర్వశి నాట్యం బాగుంది. ఇంద్రుడి సభలోని మహాత్ముల్ని చూస్తూ ఇంద్రుడు ఏం చేశాడు, ఆ సభలో ఉన్న గొప్పవాళ్ళు ఉంటారే మహాత్ములు, అన్నింటికీ సమస్యల్ని తీర్చగలిగిన వాళ్ళు, వాళ్ళని అడిగాట, అయ్యలారా మీరు సర్వశాస్త్రములు తెలిసినవారు, మీకు అన్ని శాస్త్రాలు తెలుసును, ఈ నాట్యశాస్త్రం కూడా మీకు తెలుసు, ఈ నాట్యశాస్త్రంలో ఉన్న తప్పులు ఒప్పులు మీకు తెలుస్తాయి కనుక, మీకు అన్ని శాస్త్రాలు తెలుసును కనుక విజ్ఞానులు, మీరు విజ్ఞానులు కూడా చాలా విజ్ఞానం గలవాళ్ళు. వీరి నాట్యం చూశారు కదా, వీళ్ళిద్దరి నాట్యం మీరు చూశారు కనుక ఈ ఇద్దరిలో ఎవరు అధికులో నేను తేల్చి చెప్పలేకపోతున్నాను. ఈ ఇద్దరిలోనూ మేము గొప్ప అంటే మేము గొప్ప అంటున్నారు వాళ్ళిద్దరూను. ఈ ఇద్దరిలో అధికంగా ఆనందంగా కంటికింపుగా చేసిన వాళ్ళు ఎవరో మీరు చూశారు కనుక చెప్పండి అని అడిగాడు. ఆ బాధ్యతను మీ మీద ఉంచుతున్నాను, నేను చెప్పలేకపోతున్నాను, నాకు ఇద్దరు చేసింది బాగానే ఉంటుంది, అంచేత మీరు చెప్పండి, నేను ఆ బాధ్యతను మీ మీద పెట్టాను అని చెప్పాడన్నమాట ఈ రాజు దేవేంద్రుడు. దయచేసి వీరి వివాదం తేల్చండి అన్నాడు. మీరు దయించి ఈ ఇద్దరిలో ఎవరి నాట్యం చాలా గొప్పగా ఉందో మీరు తేల్చి చెప్పండి అని చెప్పాడు. ఎవరికి వారే ఏమీ చెప్పలేకపోయారు, వాళ్ళు కూడా ఏం చెప్పలేకపోయారు. దేవేంద్రుడిలాగే వాళ్ళకు కూడా ఆవిడ నాట్యం చేసేసినప్పుడు ఊర్వశి నాట్యం నచ్చింది, రంభ నాట్యం చేసినప్పుడు రంభది నచ్చింది. అంతేనే కానీ ఇందులో తప్పొప్పులు వీళ్ళలో ఎవరు గొప్పగా చేశారు అనేది వాళ్ళు కూడా తేల్చలేకపోయారు. ఒకరి మొహం ఒకరు చూసుకోసాగారు. ఒకరి మొహం చూసుకున్నారంటే పక్కవాడు ఏమైనా చెప్తాడేమో, వాడు ఏమైనా చెప్తే వాడికి వంత పాడకచ్చు అని చూశారు. కానీ ఎవళ్ళు కూడా చెప్పలేకపోయారు పైకి. అది చూసి ఇంద్రుడు, ఏమి ఎవరూ మాట్లాడరే, మీకు తెలియలేదా?
అని అడిగాడనమాట ఇంద్రుడు. ఏ అలా ఒకళ్ళ మొహాళ్ళు చూసుకుంటున్నారేమిటి, మాట్లాడరేమిటి, మీకు తెలియలేదేమిటి ఇందులో ఎవరు గొప్పగా డ్యాన్స్ చేశారోను? సర్వజ్ఞులైన మునిశ్రేష్ఠులకే తెలియని ఈ విషయం ఇంకెవరు చెప్పగలరు? మీరు మునిశ్రేష్ఠులు, మునుల్లో చాలా గొప్పవాళ్ళు, అంచేత మీరు చెప్పగలరు అనుకుని నేను ఆశపడ్డాను. కానీ మీరే చెప్పలేక ఒకళ్ళ మొహాళ్ళు చూసుకుంటున్నారు కనుక ఇంకెవరు చెప్పగలుగుతారు? నాకు సమాధానం చెప్పేవాళ్ళు ఎవరున్నారు అని పాపం బాధపడ్డాట దేవేంద్రుడు. అప్పుడు నారదుడు లేచాట. నారదుడు పైకి లేచి, దేవేంద్ర, ఇది సామాన్యమైన విషయం కాదు, ఇది సామాన్యంగా అందరూ చెప్పగలిగిన విషయం కాదు. మాలో అంతటి నిపుణులు లేరు. మేము అందరం సభలో కూర్చున్నాం కానీ మాలో అంత గొప్ప నిపుణత కలిగిన వాళ్ళం ఎవళ్ళం లేము. ఆ నాట్యశాస్త్రంలో అంత నేర్పరితనం మాకు లేదు. భూలోకంలో ఉజ్జయిని అనే పట్టణంలో విక్రమాదిత్యుడు అనే చక్రవర్తి ఉన్నాడు. ఇక్కడ వదిలేయి, ఈ దేవలోకంలో ఎవళ్ళు లేరు. భూలోకంలోనూ విక్రమాదిత్యుడు అనే ఒక రాజును, ఒక చక్రవర్తి ఉన్నాడు. ఆయన ఉజ్జయిని నగరాన్ని పరిపాలిస్తున్నాడు. అతను ధర్మస్వరూపుడు. అతడు ఎలాంటి వాడని అడుగుతావేమో, ధర్మాన్ని ఎలాగా ఒక ఆకారంగా చేస్తే ఎలా ఉంటుందో అంత గొప్ప మహారాజు ఆయన. ధర్మస్వరూపుడు, ధర్మమే ఒక రూపం కట్టినట్టుగా ఉంటాడు. సకల కళావేత్త, ఆయనకి అన్ని కళలు చేతనవును. అంచేత నాట్యకళ కూడా ఆయనకి తెలుసు. అసమాన కీర్తి సంపన్నుడు. ఇంకా ఆయన సంపాదించినంత కీర్తి ఎవరూ సంపాదించలేదు. అంత గొప్ప కీర్తిని సంపాదించుకున్నాడు. ఆ ప్రభువుని రప్పించి ఇక్కడ వీరి నాట్యం ఏర్పాటు చేసి అతన్ని అడిగితే నిర్ధారించి చెప్పగలడు. నువ్వేం చేస్తావంటే ఆ ప్రభువుని ఇక్కడికి రప్పించు. ఆ భూలోకం నుంచి ఈ స్వర్గలోకానికి ఆ ప్రభువుని రప్పించు. ఆ విక్రమార్కుణ్ణి, ఆ విక్రమాదిత్యుణ్ణి రప్పించి ఆయన్ని అడిగావనుకో, ఆయన ఇక్కడ నాట్యం ఏర్పాటు చేయి, నీ రాజధానిలోను ఏర్పాటు చేసి ఆయన్ని నిర్ధారించమను. ఇందులో ఎవరు గొప్ప, ఎవరు బాగా చేశారో అని అడుగు. అప్పుడు ఆయన చెప్పగలడు. ఆ విక్రమాదిత్యుడు తప్ప మరెవరూ ఈ వివాదం పరిష్కరించలేరు. ఆ విక్రమాదిత్యుడు ఒక్కడే దీనికి పరిష్కారం చెప్పగలడు, ఇంకెవ్వళ్ళు చెప్పలేరు. అతడు దేవాంశ సంభూతుడు. ఆయన దేవతల యొక్క అంశతోడు పుట్టాడు కనుక దేవలోకానికి రప్పించడం సమస్య కాదు. ఆయన దేవతల యొక్క అంశతోడు పుట్టాడు కనుక ఆయన దేవలోకానికి రప్పించవచ్చు. ఆయన కూడా ఒక దేవత కిందే లెక్క. అంచేత మన దేవలోకానికి రప్పించడానికి పెద్ద సమస్య ఏం కాదు, నువ్వు రప్పించగలవు, అతన్ని పిలిపించు అన్నాడు.
నారద మహర్షి ఉపాయం చెప్పాడనమాట. ఆయన్ని పిలు, భూలోకం నుంచి పిలిస్తే ఆయన వచ్చి నీకు ఈ సమస్యకి సమాధానం చెప్పగలడు. ఆయన అన్ని విద్యల్లోనూ ఆరితేరినవాడు, ఆయన దేవాంశ గలవాడు అని చెప్పాడు. చెప్పేసరికి భూలోకవాసి అయిన విక్రమార్కుణ్ణి దేవలోకం రప్పించడం నేరం కాదని ఇంద్రుడు తన సారథి అయిన మాతలిని పిలిపించి, నువ్వు వెంటనే వెళ్ళి మా ఆహ్వానంగా చెప్పి ఉజ్జయినీపురానికి చక్రవర్తి అయిన విక్రమార్కుణ్ణి తీసుకురా అని ఆజ్ఞాపించాడు. ఈయన రథసారథి మాతలి ఆయన పేరు. మాతలి అని ఆయన, ఈయన ఈ దేవేంద్రుడి యొక్క రథాన్ని నడిపే సారథి. ఆయన్ని పిలిచాడు. పిలిచి, ఓ మాతలి, నువ్వు భూలోకానికి వెళ్ళు. భూలోకానికి వెళ్ళి అక్కడ ఉజ్జయిని అనే పట్టణం ఉంది. ఆ ఉజ్జయిని పట్టణాన్ని విక్రమార్కుడు అనే మహారాజు పరిపాలిస్తున్నాడు. ఆయన దగ్గరికి వెళ్ళు. వెళ్ళి నువ్వు నిన్ను నేను ఆయన్ని నేను ఆహ్వానించానని చెప్పు. ఇంద్రుడు ఆహ్వానించారు, మీరు మిమ్మల్ని దేవలోకానికి రమ్మన్నారు, నన్ను వెంటబెట్టి నాతోటి మిమ్మల్ని ఆహ్వానించి వెంట పెట్టుకుని తీసుకురమ్మన్నారు దేవేంద్రుల వారని చెప్పి నా పురానికి తీసుకురా అని ఆజ్ఞాపించాడు. ఆ మాతలికి చెప్పాడు. అతను బయలుదేరాడు. ఆ రథం వేసుకుని ఆయన భూలోకానికి వచ్చేశాడు. ఉజ్జయిని ప్రజలు ఆకాశం నుంచి దిగి వస్తున్న అద్భుత రథాన్ని చూస్తూ ఆశ్చర్యపోయారు. మరి మనం అలాంటి రథాన్ని, దేవతా రథాన్ని మనం ఎక్కడ చూస్తాం? ఆ రోజుల్లో కనిపించింది ప్రజలకి. కనిపించేసరికి దేవలోకం నుంచి కిందకి భూలోకానికి వస్తున్న ఆ రథాన్ని చూసి ఈ ప్రజలందరూ ఆకాశం కేసి చూస్తూ అలా ఆనందపడిపోతున్నారట. ఆ అద్భుతాన్ని చూస్తున్నారు, ఆ రథాన్ని చూస్తున్నారు, ఆశ్చర్యపోతున్నారు. రథాన్ని రాజ్యసభ ద్వారం వద్ద నిలబెట్టాడు. ఈ రథాన్ని, ఈ రాజ్యసభ జరుగుతోంది అక్కడ, ఆ రాజ్యసభ ద్వారం ఎక్కడుందో ఆ ద్వారం దగ్గర నిలబెట్టాట. లోపలికి ప్రవేశిస్తున్న మాతల్ని దివ్య పురుషుడిగా భావించి ద్వారపాలకులు అడ్డు చెప్పెట్టలేదు. ఈయన మెరిసిపోతూ ఉన్నాడు. మరి దివ్య పురుషుడు కదా, దేవతా పురుషుడు కదా, దేవత కదా, అంచేత ఈ మాతలి కూడా అక్కడ దేవతాంశతోటే ఉంటారు. మరి అందరూ దేవతలందరూ దేవతాంశతోటే ఉంటారు. అందుకని ఆయన శరీరం నుంచి ఎంతో కాంతి వస్తోందట. ఆ కాంతి రావడంతో ఆయన్ని ఎవరు అడ్డు చెప్పలేకపోయారట. అక్కడ ఉన్న ద్వారపాలకులు కూడా అలా నిలబడి చూస్తున్నారట. కానీ ఆ మాతలు లోపలికి వస్తూ ఉంటే ఏమీ అడ్డు చెప్పలేరట ద్వారపాలకులు. విక్రమార్కుడికి తానెవరో ఎందుకు వచ్చాడో చెప్పాట ఈ మాతలి. లోపలికి వెళ్ళాడు. వెళ్ళి ఆ విక్రమార్కుడికి, మహారాజా నేను ఫలానా వాణ్ణి, నేను ఫలానా చోటు నుంచి వచ్చాను అని ఆయన సంగతి అంతా చెప్పాట. రాజా ఇదిగో రథాన్ని బయట నిలబెట్టి ఉన్నాను, మిమ్మల్ని తీసుకురమ్మన్నారు దేవేంద్రుల వారు, అంచేత రథాన్ని అదిగో వీధి గుమ్మంలో పెట్టానండి, ఆలస్యం చేయకరా అని కోరాడు. మీరు ఆలస్యం చెయ్యొద్దు, వెంటనే బయలుదేరి రండి అని చెప్పి కోరుకున్నాడు. దేవేంద్రుడంతటి వాడు పిలిచిన తమ మహారాజు ఎంత గొప్పవాడో అనుకున్నారు సభలోని వారు. ఇంకా సభలో వాళ్ళందరూ ఆశ్చర్యపోతున్నారు. ఏమిటి దేవేంద్రుల వారు మన రాజును పిలిచారా? ఈ రాజు ఎంత గొప్పవాడు, ఆ దేవేంద్రుడు ఎంత గొప్పవాడు, దేవలోకానికి ఈయన్ని మన రాజుని పిలిచాడా అని చెప్పి ఆశ్చర్యపోతున్నారు, ఆనందపడిపోతున్నారు సభలో ఉన్న వాళ్ళందరూ. విక్రమార్కుడు కారణం తెలియకుండా పోవచ్చునా కూడదా అని సందేహంలో పడ్డాట. ఈ కారణం ఏమిటో తెలియదు, ఎందుకు పిలిచాడో తెలియదు దేవేంద్రుడు, ఎందుకు రమ్మంటున్నాడో తెలియకుండా, కారణం లేకుండా మనం వెళ్ళొచ్చా అలాంటి ప్రదేశాలకి అని చెప్పి సందేహంలో పడ్డాట. ఆలోచిస్తున్నాడు అన్నమాట. భట్టి వైపు చూశాడు. అక్కడే ఉన్నాడు భట్టి కూడాను, ఆయన తమ్ముడు మంత్రి, ఆయనకి మంచి చెడులు చెప్పేవాడు మంత్రి కూడాను, మంత్రాంగాన్ని నడిపించేవాడును తమ్ముడు. అంచేత ఆయన కేసు చూశాడు. చూసేసరికి ఆ చూపుకి అతని మనస్సు గ్రహించాడు ఈ భట్టి. గ్రహించి, దేవా ఇంద్రుడంటి వాడు పిలుచుకురమ్మని రథం పంపినప్పుడు వెళ్ళకపోతే అతన్ని అవమానించినట్లు అవుతుంది. ఓ దేవా అని సంబోధించాడు అన్నగారిని ఆయన. అంటే ఆయన చక్రవర్తి ఇప్పుడు, మరి చక్రవర్తిని చక్రవర్తిలాగే చూడాలి, అంతేనే కానీ అన్నగారిలాగా సంబోధించకూడదు కదా. అంచేత దేవా ఇంద్రుడంతటి వాడు మిమ్మల్ని ఆహ్వానించాడు. ఆహ్వానించి పిలుచుకురమ్మని రథం కూడా పంపించాడు. అలాంటప్పుడు మీరు వెళ్ళలేదనుకోండి, ఆ ఇంద్రుణ్ణి మీరు అవమానించినట్టు అవుతుంది. అది నీకు తగదు. నువ్వు అంత ఆ దేవతా చక్రవర్తిని మరి నువ్వు అవమానించకూడదు కదా. అంచేత నీకు మేలు కలుగజేయడానికే ఈ ఆహ్వానం వచ్చి ఉంటుంది. నీకేదో మేలు జరుగుతుంది, అంచేత బయలుదేరి వెళ్ళండి, సంశయింపక వెళ్ళిరా అన్నాడు భట్టి. మీరు ఏమీ ఆలోచించక్కర్లేదు, బయలుదేరి వెళ్ళండి. మీకేదో మీ కీర్తి పెరగడానికి ఏదో మీకు మంచే జరుగుతుంది, శుభమే కలుగుతుంది, వెళ్ళండి అని చెప్పాడు. విక్రమార్కుడు సంతోషంతో రథం ఎక్కి అమరావతి వెళ్ళాడు. ఈయన ఆనందంగా రథం ఎక్కాడు విక్రమార్కుడు. ఎక్కి చక్కరంగా అమరావతి రాజధాని అయింది. ఆ దేవేంద్రుడిది, ఆ దేవతల రాజుది అమరావతి రాజధాని. ఆ అమరావతి వెళ్ళాడు. మాతలి అతను వచ్చిన విషయం ఇంద్రుడికి చెప్పగా అతను విక్రమార్కుడిని గౌరవంగా తోడ్కొని రావడానికి కొందరు దేవతలను పంపి తాను దివ్యసభ భవనమైన సుధర్మకి వెళ్ళాడు. ఆయన ఏం చేశాడు దేవేంద్రుడు, కొంతమంది దేవతలను పిలిచి, దేవతలారా మీరు ఆయన్ని సగౌరవంగా లోపలికి తీసుకురండి.
ఈ మాతలు లోపలికి వెళ్ళి చెప్పాడు. అదిగో ఆయన వచ్చాడు విక్రమార్కుడు, నేను తీసుకొచ్చాను అని చెప్పి ఇంద్రుడికి చెప్పాడు. అప్పుడు ఇంద్రుడు ఏం చేశాడు, ఆయన్ని గౌరవంగా తోడుకొని రండి అని చెప్పి కొందరు దేవతల్ని పంపించాడు. పంపించి తానేమోను దివ్య సభ ఉందిట అక్కడ, చాలా ఎంతో అది ప్రశస్తమైన సభ, సభాభవనం. ఆ భవనాన్ని నానికి సుధర్మకి వెళ్ళాడు. దాని పేరు సుధర్మ. అంటే అక్కడ ధర్మం మాట్లాడతారనమాట. అక్కడ ఉన్నవాళ్ళు అక్కడ కూర్చుంటే నోటంపటి ధర్మమే వస్తుంది. అంచేత దాని పేరు సుధర్మ అని పెట్టుకున్నారు. ఆ సుధర్మకి వెళ్ళాట ఈ దేవేంద్రుడు. అక్కడ కూర్చున్నాడు. అక్కడ తన సింహాసనానికి దగ్గరలోని గద్దెను తనకి కేటాయించాడు. అక్కడ ఒక సింహాసనం ఉంది. ఆ సింహాసనం మీద దేవేంద్రుడు కూర్చున్నాడు. అక్కడ ఒక ఎత్తైన ఇంకో పీఠ ఉంది. ఆ పీఠాన్ని ఈ విక్రమార్కుడికి కేటాయించి అట్టే పెట్టాడు. విక్రమార్కుడు దేవసభకు తీసుకురాబడ్డాడు. ఈ దేవతలందరూ ఈ విక్రమార్కుడిని దేవసభకి తీసుకొచ్చారు. అతను ఆ సభలోని ఇంద్రుడికి నమస్కరించాడు. ఈ విక్రమార్కుడు ఆ దేవతల రాజైన ఇంద్రుడికి నమస్కరించాడు. రాజేంద్ర, నువ్వు లోకోత్తర పురుషుడివి. ఓ రాజేంద్ర, నువ్వు లోకంలో అసలు లోకానికే చాలా ఉత్తమ పురుషుడివి నువ్వు. నీలో దేవతాంశ ఉంది, నీలో దేవతలకున్న అంశ కూడా ఉంది. నీ కీర్తి ఈ దేవలోకానికి కూడా వ్యాపించింది. నీకే ఓ విక్రమార్క, నీ కీర్తి ఈ దేవలోకంలో కూడా వ్యాపించిందయ్యా అంటూ ప్రశంసించి ఉన్నతాసనం మీద ఆసీనుని చేశాడు. ఆయన్ని అక్కడ ఉన్న తన పక్కనే ఉన్న ఒక పెద్ద ఆసనం మీద కూర్చోమని చెప్పి చూపించాట. విక్రమార్కుడు వినయంగా తన క్షేమం తెలియజేశాడు. విక్రమార్కుడు ఆయన రాజ్యం అక్కడ స్థాపించుకోవడం, విస్తరించుకోవడం, ఈ క్షేమాన్నంతని ఆయనకి తెలియజేశాట దేవేంద్రుడికి. 15 రోజుల పాటు సకల భోగాలు అనుభవిస్తూ ఇంద్రసభకి వెళ్ళి అక్కడ విశేషాలు తెలుసుకుంటూ నందనోద్యానవనం, ఆకాశగంగ తీరం మొదలైన చోట్ల విహరిస్తూ దేవతా స్త్రీల నృత్యగానాలను ఆనందిస్తూ హాయిగా కాలం గడిపాడు. ఈయన ఈ విక్రమార్కుడు దేవలోకానికి వెళ్ళాడు కదా, అక్కడ చక్కగా హాయిగా ఇంద్రభోగాలన్నీ అనుభవిస్తున్నాడు.
15 రోజుల పాటు ఉన్నాడు అక్కడ ఏకంగాను. ఉండి ఆ ఇంద్రభోగాలన్నీ అనుభవిస్తున్నాడు. ఇంద్రసభకి వెడుతున్నాడు. అక్కడ విశేషాలన్నీ తెలుసుకుంటున్నాడు. నందన ఉద్యానవనం ఉంది ఆ దేవేంద్రుడికి. ఆ నందన ఉద్యానవనంలో తిరుగుతున్నాడు. ఆకాశగంగ తీరం మొదలైన చోట్ల విహరిస్తున్నాడు. అక్కడ ఆకాశగంగ కూడా ఉంటుంది. ఆ ఆకాశగంగా నది తీరాన్ని విహరిస్తున్నాడు. దేవతా స్త్రీల నృత్యగానాలన్నింటినీ చూస్తున్నాడు, ఆనందిస్తున్నాడు. ఇలా కాలం గడిచిపోయింది 15 రోజులు. ఒక రోజున దేవేంద్ర, నేను వచ్చి పక్షం గడిచింది. దేవేంద్రుడితో చెప్పాడనమాట. నేను ఓ దేవేంద్ర, నేను వచ్చి పక్షం గడిచిందంటే ఓ 15 రోజులు గడిచిపోయాయి. మీరు నన్ను ఎందుకు రప్పించారో నా మీద దయించి చెప్పవలసింది. మీరు నన్ను ఎందుకో రమ్మని పిలిచారు, ఎందుకు పిలిచారో కూడా నాకు తెలియదు. మీరు పిలిచిన పని ఏమిటో నాకు ఇప్పుడు చెప్పండి దయించి అని ప్రార్థించాడు. ప్రార్థనాపూర్వకంగా అడిగాడనమాట. అంటే ఈయన మరి మానవ మాత్రుడు, ఆయన దేవతారాజు. అంచేత ఈయనకైనా వినయ సంపద ఉంది కనుక వినయంగా, ఓ మహానుభావ దేవేంద్ర, నన్ను ఎందుకు పిలిచారు మీరు? 15 రోజులు గడిచిపోయింది, నాకేమిటో ఏమీ చెప్పలేదు, మీరు నన్ను పిలిచిన పని ఏమిటో చెప్పలేదు. అంచేత నాకు మీరు రప్పించిన పని ఏమిటో చెప్పండి అని చెప్పి ప్రార్థించాట దేవేంద్రుణ్ణి. ఆయన ఏం చెప్పాడో ఏమిటో తర్వాత మళ్ళీ చెప్పుకుందాం అమ్మా. ఉంటాను. జై శ్రీరామ్.